హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే మన ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి డబ్బులు అయితే ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులు అయితే ఉన్నారు కదా, సో వారి అందరి కోసం వచ్చేసి మనకైతే ఏదైతే ఆసరా పెన్షన్ అయితే ఉందో దాని ప్లేస్లో వచ్చేసి కొత్త పథకం అయితే ప్రారంభించారు. కాబట్టి ఆ పథకం ద్వారా మనకి ఏ రోజున డబ్బులు అయితే వస్తాయి. అలాగే మొత్తంగా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, వికలాంగులకి ఒకేసారి డబ్బులు ఇస్తారా లేదని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఎవరైతే కొత్తగా చూసే వాళ్ళైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఏదైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో దాదాపుగా చూసుకుంటే రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల మంది దాకా అయితే ఉన్నారండి తెలంగాణలో మొత్తంగా చూసుకుంటే. వీళ్ళకైతే గతంలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి దాదాపుగా చూసుకుంటే నాలుగు వేల పదహారు రూపాయలు చొప్పున వచ్చేసి ప్రతి నెల అయితే ఇవ్వాలండి. ఒక్కసారి చూడండి మీరు, ఒక మనిషికి సంవత్సరానికి నలభై ఎనిమిది వేల రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేసి ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకైతే ఈ మాత్రం డబ్బులు అయితే వస్తున్నాయండి హామీ ఇచ్చిన విధంగా. అదేవిధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే ఇప్పుడు ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో సో వారందరి కోసం వచ్చేసి కొత్త పెన్షన్ పథకం ఏదైతే ఉందో ఆసరా చేయూత, ఈ పథకం ద్వారా వచ్చేసి అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. అర్హత కలిగి ఉంటే మాత్రం చాలు, వాళ్ళకైతే మేమే అప్లై అయితే చేసి మన ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు అయితే ఇప్పిస్తామని చాలామంది అంటున్నారండి. సో మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు ఎలా ఉందంటే గత ప్రభుత్వంలో వచ్చేసి చాలా వరకు అయితే అవినీతి ద్వారా వచ్చేసి మనకైతే లోపలికైతే రావడం అయితే జరిగిందని చెప్పారండి. సో అవినీతి ద్వారా ఎవరికైతే మన ఆసరా పెన్షన్ కోసం పొంది వచ్చారో వాళ్ళందరికైతే క్యాన్సిల్ అయితే చేశారట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మనకి మార్చి నెల నుంచి వచ్చేసి పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వస్తాయని మన సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి మనకైతే మూడు లక్షల మందికి అయితే మన ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దీనికి ఉందో వచ్చేసి మనకైతే దాదాపుగా అన్నీ అయితే వచ్చేస్తాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే అయితే. అలాగే చూసుకుంటే మన ఛానల్లో వచ్చేసి రైతులకైతే అలాగే మన ఆసరా పెన్షన్దారులకైతే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
అయితే మన ఛానల్కి మీరైతే.
ఓకేనా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వెంటనే మీరు అయితే పొందడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.